రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారు పద్దెనిమిది నెలలు అవుతా ఉంది. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా చెల్లించకుండా విద్యార్థుల జీవితాలను నాశనం చేస్తా ఉన్నారు. ఈ రోజు ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం మొద్దు నిద్ర విడిచి ఏ అయితే పెండింగ్ లో ఉన్నాయో ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు సుమారు ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు, అంటే ఆరు వేల ఆరు వందల రూపాయలు ఫీజు రింబర్స్మెంట్, రెండు వేల రెండు వందల రూపాయలు మన స్కాలర్షిప్ బకాయిలు ఏ అయితే ఉన్నాయో ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు ఏవైతే ఏడు వేల ఎనిమిది వందల బకాయిలు ఉన్నాయో తక్షణమే రిలీజ్ చేయాలా, విడుదల చేయాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం డిమాండ్ చేస్తా ఉంది. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం కొన్ని పోరుబాటు పట్టే పరిస్థితి వచ్చేసింది. ప్రతి నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, విద్యార్థులు కలిసి ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు యొక్క నివాసాలను ముట్టడేస్తాం. అప్పుడు కూడా మీరు స్పందించకపోతే మంత్రుల ఇల్లులు మరియు అదేవిధంగా వాళ్ళ కార్యాలయాన్ని దిగ్బంధిస్తాం. అప్పుడు కూడా మీరు ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు కానీ స్పందించకపోతే అంతిమంగా ముఖ్యమంత్రి కార్యాలయం ముట్టడిచ్చి అమ్మి తుమ్మి తేల్చుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం సిద్ధంగా ఉందనే విషయం కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం.